Praise the lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తూ ఉన్నాము. బిడ్లారా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ప్రతిరోజు కూడా మా యొక్క మినిస్ట్రీ ద్వారా అందిస్తున్నటువంటి ఈ దిన వాగ్దానం అటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో, మరి ఎవరైతే ఈ మాటలు విని దైవికంగా ఆశీర్వదించబడుతున్నారో అట్టి వారందరికీ కూడా మరొకసారి మా యొక్క మినిస్ట్రీ తరపున, prayer life ministries తరపున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్లారా, ఈ యొక్క ఉదయకాలమే దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలు మనం విని మన దినాన్ని మనం ప్రారంభించినప్పుడు ఆ దినమంతా కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాము. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు తన వాగ్దానం ద్వారా ఏం మాట్లాడనయ్యున్నాడో ఈ యొక్క మాటలు మనం విందాము. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకుందాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుదాం. అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేదను. ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, అల్పులు అంటే ఎవరు? అల్పులు అంటే చాలా పేదరికంలో ఉన్నటువంటి వారు, నిరాశలో, నిస్పృహలో, దేవుని యొక్క ఆశీర్వాదం లేనటువంటి వారుగా ఉన్నటువంటి వారిని అల్పులు అని ఈ లోకం మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేస్తాను అంటున్నాడు అనమాట. అంటే ఈరోజు చాలామంది ఎంతో భయంకరమైనటువంటి పేదరికాన్ని అనుభవించేవారు ఉన్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడలేని వారిగా ఉన్నారు. దైవికమైనటువంటి దీవెనలు స్వతంత్రించుకోనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. దైవికమైనటువంటి నడిపింపు లేని వారిగా ఉన్నారు బిడ్డలారా. కనుక ఆయన అంటున్నాడు, నేను వారిని ఘనులుగా చేస్తాను అంటున్నాడు అనమాట. దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో, దేవునిలోనికి ఎవరైతే వస్తారో, దేవుని మాట ఎవరైతే వింటారో, దేవునికి ఎవరైతే లోబడి ఉంటారో, దేవుని యొక్క వాక్య ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, దేవుడే నా ఆశ్రయము, దేవుడే నా కోట, దేవుడే నా కొండ, ఆయనే నాకు ఆశ్రయమైనటువంటి దుర్గమై ఉన్నాడని చెప్పేసి ఆయన మాటలు మనం విని దేవుణ్ణే నీ యొక్క గుండెల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు దేవుడిని ఎక్కడ ఉన్నా సరే ఎలా నిలబెడతాడో తెలుసా? నేను ఘనమైన స్థితిలో నిలబెడతానని చెప్పి ఆయన నీకు మరొకసారి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఎంతోమంది దేవుణ్ణి ఘనపరిచినటువంటి వారిని ఆయన ఘనులుగా చేసి ఉన్నాడు బిడ్డలారా. కనుక వారి యొక్క జీవితాల్లో వారికి దేవునికి స్థానం వారు ఇచ్చారన్నమాట. వారి హృదయంలో దేవునికి స్థానం ఇచ్చారు, వారి కుటుంబంలో దేవునికి స్థానం ఇచ్చారు. అలా అని చెప్పేసి దేవుడు వారిని మరి అల్పులుగా ఉంచలేదు. ఎవరంటే అల్పులుగా ఉన్నటువంటి వారు దేవుని వైపు త్రెప్పబడి ఉన్నారో, ఎవరు దేవుని మార్గాన్ని అనుసరించి ఉన్నారో, ఎవరు దేవునిలో నిలబడి ఉన్నారో వారిని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఒక ఘనమైనటువంటి పాత్రలుగా దేవుడు ఈ లోకంలో వారిని ఊరేగింప చేసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఉదాహరణగా మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఎస్తేరు జీవితాన్ని మనం గమనించినట్లయితే ఎస్తేరు చాలా అల్పమైనటువంటి పరిస్థితి, ఒక తల్లి తండ్రి లేనటువంటి ఒక అనాథ అయినటువంటి బిడ్డ అన్నమాట. ఆ యొక్క ఎస్తేరును మోర్దకై మరి ఆమెను పెంచి పెద్ద చేస్తూ ఉన్నప్పుడు ఆమె యొక్క ఎస్తేరు జీవితాన్ని మోర్దకై దేవునియందు భయభక్తులు కలిగినట్లుగా ఆమెను ఆ దేవునిలో పెంచుతూ వచ్చాడు మొర్దెకై. అలాంటి పరిస్థితుల్లో దేవుడు చూడండి, ఒక అల్పమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ ఎస్తేరును దేవుడు ఏం చేశాడో తెలుసా? ఒక రాణి స్థానంలో దేవుడు ఆమెను నిలబెట్టి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు కూడా మనం అనుకుంటాం, నేను చాలా పేదరాలండి, నేను చాలా అల్పురాలండి, నేను చాలా మరి నిరుపేదనండి అని మనం అనుకుంటాం. కానీ నిరుపేదలైనటువంటి వారి హృదయంలో దేవునికి స్థానం ఎవరైతే ఇస్తారో, నిరుపేదలైనా సరే వారి హృదయంలో దేవునికి స్థానం వింటే ఆ నిరుపేద స్థితి నుంచి, అల్పమైనటువంటి స్థితి నుంచి దేవుడు ఘనమైనటువంటి స్థితిలోనికి దేవుడు వారిని నిలబెట్టినటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ఈరోజు నేను తక్కువ దానిగా నన్ను చూస్తున్నారు, నన్ను తక్కువ వాడిగా చూస్తున్నారు, నేను ఏమీ లేని వాడినని చెప్పేసి నన్ను ఈ లోకం చిన్నచూపు చూస్తూ ఉంది. నాకు డబ్బు లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు ఆస్తి లేదు, మరి నాకు ఈ లోకంలో ప్రజలు చూసే విధానం చూసినట్లయితే నాకు ఏమీ లేనటువంటి స్థితిని బట్టి నేను ఇలా అల్పురాలుగా నేను వారి దృష్టిలో కనపడుతున్నానని చెప్పేసి ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో, ఒకవేళ నువ్వు అలా అనుకుంటూ ఉన్నావేమో, నా కుటుంబాన్ని నా బిడ్డలను ఎవరు కూడా మరి లెక్క చేయట్లేదు, ఏది కూడా ఏ విషయంలో కూడా మమ్మల్ని కేర్ చేయట్లేదు, ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకున్న పేదరికాన్ని బట్టి, మరి మాకున్నటువంటి హీనమైనటువంటి మరి తక్కువ మేము బ్రతుకుచున్నాం కనుక, తక్కువ స్థాయిలో మేము ఉన్నాం కనుక, మరి ఈరోజు మాకు ఉద్యోగం లేదని, మాకు ఇల్లు లేదని, మరి మేము ఇలా ఉన్నామని చెప్పేసి లోకము మమ్మల్ని ఈ విధంగా చూస్తుందని చెప్పేసి ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నావేమో దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో, లోకం దృష్టిలో నువ్వు అల్పురాలుగా ఉన్నా సరే, లోకం దృష్టిలో నువ్వు తక్కువ దానిగా కనిపిస్తున్నా సరే, నువ్వు అల్పమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నా సరే, అల్పురాలైనటువంటి నీ బ్రతుకులో, నీ జీవితంలో దేవునికి స్థానం ఇస్తే దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడు కూడా ఘనుడిగా ఘనురాలుగా నువ్వు ఉంటావు దేవుని బిడ్డలారా. కనుక ప్రియులారా, ఈరోజు దేని బట్టి కూడా కృంగిపోకుండా, దేవుని విషయాన్ని బట్టి కూడా అధైర్యపడకుండా, ఏ విషయాన్ని బట్టి కూడా మరి బెదిరిపోకుండా, నువ్వు అల్పురాలవైనా, నువ్వు పేదరాలవైనా, నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే నీ హృదయంలో దేవుడు ఉన్నాడంటే, నీ కుటుంబంలో దేవునికి స్థానం ఉన్నదంటే, లోకం దృష్టిలో నువ్వు అల్పురాలవే కావచ్చు, కానీ దేవుని యొక్క దృష్టిలో నువ్వెప్పుడు కూడా ఘనుడిగా ఘనురాలుగా నువ్వు ఉంటావు బిడ్డలారా. అలాగా దేవుని వైపు చూడు, అన్ని విషయాలు కూడా నేను ఘనంగా నిలబెడతాడు. అందరి కళ్ళు నీ మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడైనటువంటి మా రక్షకుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ యొక్క ఉదయకాలమే నాయన నీ మాటలు వినటానికి ఎంతో కృప చూపిస్తూ ఉన్నావు ప్రభా. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో అట్టి వారందరినీ దీవించమని వేడుకొంచున్నారు ప్రభా. ఎవరైతే అల్పులుగా ఉంటున్నారో ప్రభా, అల్పులైనటువంటి వారిని నేను ఘనులుగా చేస్తానని మాట ఇచ్చున్నావు ప్రభా. ఈరోజు వరకున్న పేదరికాన్ని తొలగించండి నాయన. ఈరోజు వరకున్న దరిద్రతను తొలగించండి. ఈరోజు వరకున్న శాపాన్ని తొలగించండి నాయన. ఈరోజు వరకున్న కట్ల నుండి విడిపించండి. ఈరోజు వరకున్న బంధకాల నుండి విడిపించండి. పరిశుద్ధాత్మ దేవుడా, వారి జీవితాల్లో ఎవరెవరైతే నాయన ఏ పరిస్థితులు అయితే వారిని ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రభా, వాటన్నిటి నుంచి మీ నామములో వారిని విడిపించమని వేడుకొంచున్నాను. ఘనంగా నిలబెట్టమని వేడుకొంచున్నాను. ఉన్నతంగా నిలబెట్టమని వేడుకొంచున్నాను. ఆశీర్వాదకరముగా చేయమని వేడుకొంచున్నాను తండ్రి. అందరూ చూపు వారి మీద పడినట్లుగా చేయమని వేడుకొంచున్నాను ప్రభా. అందరి మధ్యలో, సమాజం మధ్యలో, బంధువుల మధ్యలో, అందరి మధ్యలో కూడా ప్రభా ఘనంగా మీరు నిలబెట్టమని వేడుకొంచున్నాను ప్రభా. నువ్విచ్చిన వాగ్దానము ప్రతి ఒక్కరిలో నెరవేర్చమని వేడుకొంచున్నాను. నీవిచ్చిన వాగ్దానము ప్రతి కుటుంబంలో నెరవేర్చమని వేడుకొంచున్నాను. నీవిచ్చినటువంటి వాగ్దానము ప్రతి జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రియ పరిశుద్ధాత్మ తండ్రి, ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచివే నాయన, నీ కాపుదలు ఇవ్వండి ప్రభా. ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తులను, చేతి వృత్తుల వారిని దీవించండి.
చిన్న బిడ్డలను దీవించండి, యవన బిడ్డలను దీవించండి, స్త్రీలను, పురుషులు, వృద్ధులు అందరినీ కూడా ఆశీర్వదించండి. ప్రభువా, వేసవి కాలంలో ఉంటున్నారయ్యా, నీ గుడారమును వారి మీద కప్పుమని వేడుకొంచున్నాను. నీ గుడారపు చాటున వారిని దాచుమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా, నీ హస్తాన్ని వారి మీద చాపండి తండ్రి. నీ కృపను వారి మీద విస్తరింపచే ప్రభువా. ఈ దినమంతా ఆశీర్వాదకరంగా, ఈ దినమంతా దీవెనకరంగా, ఈ దినమంతా మేలుకరంగా చేయమని వేడుకొంచున్నాను. ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఎవరి మనసు ఎలా ఉందో, ఎవరి అంతరంగం ఎలా ఉందో, ఎవరి కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయో సమస్తము చూస్తున్న దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం వరకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల నుంచి, ప్రతి విధమైన ఇక్కట్లు ఇబ్బందుల నుంచి, ప్రతి వ్యాధి బలహీనత నుంచి యేసు క్రీస్తు నామములో విడిపించమని వేడుకొంచున్నాను. ప్రతి ఒక్కరికి సమాధానపు ఆత్మను విడుదల చేయమని వేడుకొంచున్నాను. నెమ్మది గల మనసును వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాను. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలతో అలంకరింపచేయమని వేడుకొంచున్నాను. ఈ మాటలు విన్న ప్రతి వారిని కూడా దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ ప్రార్థనలు వినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? మిమ్మల్ని కూడా ఆయన ఘనంగా నిలబెడతాడని చెప్పి ఈ ఉదయకాలమే ఆయన మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని ఘనంగా నిలబెడతాడు. మీరు ఎక్కడున్నా సరే దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని కృప కాపుదల మనందరికీ తోడయుడును గాక. ఆమేన్. మరి యొక్క వీడియోలో మనం కలుసుకుందాము. దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. ఆమేన్.